శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number double eight nine double seven four one seven double six. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మనం ఇష్టపడే వాళ్ళు ఒక్కొక్కసారి ఏంటంటే మనల్ని చాలా బాగా ఏడిపిస్తూ ఉంటారు. అంటే వాళ్ళు ఫోన్ చేయకుండా, మన మెసేజ్ అంటే మన మెసేజ్ పెట్టినా కూడా వాళ్ళు చూడకుండా వాళ్ళ కోసం చాలా రకాలైనటువంటి స్టేటస్లు డౌన్లోడ్ చేసి పెడుతూ ఉంటారు. ఎందుకంటే అది చూసైనా సరే వారు మనసు మారి మళ్ళీ ప్రేమతో మీ దగ్గరికి వస్తారేమో, మిమ్మల్ని అర్థం చేసుకుంటారేమో అన్న చిన్న ఆశతో మీరు ఎన్నెన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళు మీ దగ్గరికి రావాలని ఎన్ని ప్రయోగాలు అయితే చేయాలో అన్ని ప్రయోగాలు కూడా చేస్తూనే ఉంటారు. కానీ వారు మాత్రం మిమ్మల్ని అర్థం చేసుకోకుండా జరిగిన గొడవలే కారణంగా అంటే అవే తలుచుకుంటూ మిమ్మల్ని దూరంగా పెట్టిస్తూ ఉంటారు. అయితే ఇంతగా కలిసిమెలిసి ఉండేవాళ్ళు అలా దూరం పెట్టేసరికి తట్టుకోలేక బాధపడిపోయి అప్పటి వరకు ఫోన్లో మాట్లాడేవాళ్ళు ఫోన్లో ఒక్కసారి ఆపేసరికి మీ మనసు అనేది ఎంతగానో డిస్టర్బ్ అవుతుంది. ఇంతగా ప్రేమించాను కదా, చిన్న గొడవ వల్ల ఇంత తొందరగా దూరం అయిపోవాలని ఎంతో అంటే ఎంతో బాధపడుతూ ఉంటారనమాట. వారి యొక్క ఆలోచనలతోనే చాలా బాధపడుతూ ఉంటారు. కానీ ఎలా అయినా సరే మేము ఇంతటి ముందులాగే మేము సంతోషంగా ఉండాలి, ఎలా అయినా సరే వారిని అంటే వారు నాపై ప్రేమతో వెతుక్కుంటూ నన్ను మళ్ళీ రావాలి, నన్ను పెళ్లి చేసుకోవాలి, లేదంటే వారితో జీవితాన్ని సంతోషంగా గడపాలని ఎవరైతే ఉన్నారో అలాంటి వారందరూ కూడా ఇలాంటి ఈ చిన్న పరిహారం చేసుకుంటే మీకు చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితం అయితే వస్తుంది. వాళ్ళే మిమ్మల్ని ప్రేమతో వెతుక్కుంటూ మరీ వస్తారనమాట. అయితే మీరు ఈ పరిహారం చేసుకుంటే అంటే అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా సరే మీ ఇష్టపడే వాళ్ళ కోసం, మీరు ప్రేమిస్తున్న వారి మధ్య ఏదైనా సరే థర్డ్ పర్సన్ వచ్చినా సరే వన్ సైడ్ లవ్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసమైతే కొంతమంది అబ్బాయిలు అమ్మాయిలు మోసం చేస్తారు, అబ్బాయిలు అమ్మాయిలు కూడా మోసం చేస్తారు. అట్లాంటి వారిని దారిని తెచ్చుకోవడానికి లేదంటే భార్య భర్తల మధ్య చాలా సమస్యలు వస్తాయి. మూడో వ్యక్తి మాయలో పడి భర్త నన్ను పట్టించుకోవట్లేదని భార్య ఎంతగానో బా అంటే బాధపడుతుంది. అలాంటి వారు ఎవరైనా సరే సింపుల్గా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. చాలా సులభమైన పరిహారం అన్నమాట. మీరేం చేస్తారంటే సోంపు ఉంటుంది కదా, అంటే మనం భోజనం తర్వాత వేసుకుంటాం కదా, ఆ సోంపు అనేది ఒక టేబుల్ స్పూన్ తీసుకోండి. సోంపు ఏంటంటే మనకి సుగంధ ద్రవ్యాల్లో ఒకటనమాట. ఈ సోంపు అనేది మనకి పరిహార శాస్త్రంలో బాగా పనిచేస్తూ ఉంటుంది. మనం భోజనం చేసిన తర్వాత వేసుకుంటాం కదా, అటువంటి సోంపు అనేది ఒక టేబుల్ స్పూన్ తీసుకోండి. అయితే మనకి సోంపు ఏంటంటే సుగంధ ద్రవ్యాలను ఒకటని ఇప్పుడు చెప్పుకున్నాం కదా, మనకి పరిహార శాస్త్రంలో కూడా సోంపుతో చేసేటటువంటి పరిహారాలు మంచిగా రిజల్ట్ అనేది బాగా వస్తుంది. అయితే ఈ సోంపు అనేది జీర్ణక్రియ అంటే జీర్ణం అనేది చాలా ఈజీగా అవుతుందన్నమాట. అయితే మనకి సమస్యలు కూడా తీర్చడానికి కూడా అంతగా ఉపయోగపడుతుంది. అటువంటి సోంపుని ఒక స్పూన్ తీసుకోండి. తీసుకుని ఏం చేస్తారంటే ఒక వైట్ పేపర్లో వేసి పొట్లం కట్టేయండి. అలా కట్టేశాక సోంపు మీరు ఏం చేస్తారంటే పూజ దగ్గర అంటే దేవుడు ముందర పెట్టుకోండి. మనసులో మీ కోరికను చెప్పుకోండి. అంటే వాళ్ళు ఫోన్ చేయాలి, మెసేజ్ చేయాలి, వాళ్ళు మారాలి అని చెప్పి అలా చెప్పుకున్న తర్వాత మీరు పూజ చేయకపోయినా పర్వాలేదు, మామూలుగా అయినా సరే మీ మనసులో కోరిక అనేది చెప్పుకోండి. వాళ్ళు అంటే మీరు కోరుకునేవారు మీకు ఫోన్ చేయాలి, వాళ్ళు మారాలి, డబ్బు కోసమైనా సరే, ఫ్రెండ్స్ కోసమైనా సరే, కొంతమంది పిల్లల మాట వినకపోయినా సరే ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చనమాట. అలా మీరు చెప్పేసుకొని మీరు సోంపుని ఏం చేస్తారంటే రాత్రి పడుకునేటప్పుడు దిండి కింద పెట్టుకుని పడుకోండి. దీన్ని ఇలా దిండి కింద పెట్టుకుని నైట్ అంతా కూడా చేసుకోవడం వల్ల, అంటే దిండి కింద పెట్టుకున్న నైట్ అంతా అలా పడుకోవడం వల్ల మనలో ఉన్నటువంటి ఆ సబ్ కాన్షియస్ మైండ్ ఏదైతే ఉందో ఆ నైట్ పడుకునేటప్పుడు మన మైండ్లో అనేవి ఏవైతే మనం ఆలోచనలతో ఉంటామో ఆ ఆలోచనలన్నీ కూడా నెగిటివ్ ఆలోచనలన్నీ కూడా పోతాయన్నమాట. ఇది మూడు రోజులు కావచ్చు, ఐదు రోజులు కావచ్చు, పదిహేను రోజులు కావచ్చు. ఈలోపు మీ యొక్క సమస్య అనేది క్లియర్ అయిపోతుంది. ఒక్క గంటలో రిజల్ట్ రావచ్చు, ఒక్క రోజులోనే రిజల్ట్ రావచ్చు. అయితే మీకు మంచి అంటే మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా పోగొట్టుకోవడానికి సోంపు అనేది ఎంతో బాగా ఉపయోగపడుతుందన్నమాట. అయితే ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక మట్టి ప్రమిదలో ఆ సోంపు అంతా వేసేసిన తర్వాత, అంటే మీకు రిజల్ట్ వచ్చిన తర్వాత మీరు ఎవరైతే కోరుకున్న వారి కోసం చేశారో వారి కోసం మీరు ఏ కోరిక అయితే కోరుకుని ఈ పరిహారం చేశారో అది రిజల్ట్ వచ్చిన తర్వాత మట్టి ప్రమిదలో ఈ సోంపుని వేసేసి కర్పూరం బిళ్ళలో ఒక నాలుగు వేసి కాల్చేయండి. కాల్చి అంటే కాల్చి వేసిన తర్వాత బూడిద వస్తుంది కదా, అది సింక్లో కానీ పారే నీటిలో కానీ పారబోసేయండి. ఇలా కాల్చడం వల్ల ఏంటంటే సోంపు మన తిండి కింద ఉంచడం వల్ల మనలో ఉన్నటువంటి ఆ సమస్య అనేది లాక్కొని పంచభూతాలకి మనకి సహాయం చేయడం వల్ల, అందులో ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల, మనకి సమస్య అనేది పంపించడం వల్ల మనకి ప్రతి సమస్య కూడా మనకి తప్పకుండా తీరుతుంది. నమ్మకంతో చేయాలన్నమాట. నమ్మకం లేకపోతే ఇలాంటివి ఏవి కూడా చే అంటే చూడొద్దు, చేయొద్దు, రెండు కూడా చేయొద్దనమాట. దీనికి రూపాయి పెట్టుబడి కూడా లేదు. సింపుల్గా మీ ఇంట్లో ఉండే వాటితోనే ఇలా చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ స్పూన్ ఉంటే చాలు, మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇలా కాల్చే ప్ర అంటే కాల్చే ప్రయోగాలకైనా పరిహారాలకైనా చాలా తొందరగా అనేది పరిహారాలకి చాలా మంచిగా రిజల్ట్ వస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ సోంపుతో ఈ పరిహారం చేసుకొని మీరు ప్రేమించిన వారితో అయినా సరే, మీరు భార్య భర్తలైనా సరే, మీ పిల్లలు మీ మాట వినకపోయినా సరే, మీకు ఉద్యోగంలో మంచి మార్పు రావాలన్నా సరే, మీరు ఏ కోరికతో అయితే చేస్తారో ఆ కోరికను తప్పకుండా తీరుతుందనమాట. కాబట్టి నమ్మకంతో చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.